తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పాలచూరు గ్రామంలో సీసీ రోడ్డు ప్రారంభోత్సవం చేసిన నెలవల విజయశ్రీ రాత్రి సమయమైనా సరే ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని వారి యొక్క సమస్యలకు వీలైనంత తొందరగా పరిష్కారం చూపుతారని ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ ప్రజలకు వాగ్దానం చేశారు. పాలచూరు ప్రజలు నీటి సమస్య ఎక్కువగా ఉందని ఎమ్మెల్యే గారికి తెలిపారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఆర్డీఓ గారికి, అలాగే మండల అధ్యక్షులు సంజయ్ కృష్ణ గారికి, అలాగే స్థానికులు బీజేపీ లీడర్ నాగేందర్ రెడ్డి గారికి, సారీ నరేందర్ రెడ్డి గారికి, అలాగే సర్పంచ్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులందరికీ, అధికారులకి, మాధవరెడ్డి గారికి, మల్లికార్జున రెడ్డి గారికి, గోపాల్ రెడ్డి గారికి, ఎంపీకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులు అవుతుంది. ఈ సంవత్సరం రోజుల్లోనే మనం ఎన్నో గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు సీసీ రోడ్లు అన్ని కూడా వేసుకోవడం జరిగింది. ప్రతి మండలంలో మనకు ప్రతి మండలానికి ఒక్కొక్క మండలానికి రెండు కోట్ల లెక్కన మనకు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్రం అంతటా ఎంతో అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తున్నారు. మీరే చూశారు, మొన్న అమరావతి కూడా శంకుస్థాపన చేసి మనకు రాజధానిని కల్పించడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు కూడా ప్రతి ఒక్కరికి లేని రాష్ట్రం అంతటా కూడా ఇవాళ అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకొచ్చి మన కూటమి ప్రభుత్వం అభివృద్ధి అలాగే సంక్షేమం రెండు సమపాలనలో తీసుకెళ్తున్నారు. అలాగే మనం నియోజకవర్గాల్లో కూడా ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా మనం ఎన్నో రోడ్లు కూడా వేసుకోవడం జరిగింది. సీసీ రోడ్లే కాదు, బీటీ రోడ్లు కానీ ఎక్కడైతే జనాలు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఆ రోడ్లు సరిగ్గా లేవో అవన్నీ కూడా తీసుకొని ఈరోజు రోడ్లు కూడా వేసుకోవడం జరిగింది. ఈరోజు ఆ పంచాయతీ రాజ్ కింద ఇరవై ఏడు కోట్లతో మనం సంవత్సరం లోపు పనులు పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు అన్ని కూడా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో కూడా సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. ఈ రోజు పాల్చూరులో మనం తొమ్మిది లక్షలకి సీసీ రోడ్డు కూడా వేసుకోవడం జరిగింది. ఇలా మన కూటమి ప్రభుత్వం అటు అభివృద్ధి, అలాగే ఈ వారంలోనే మనకు తల్లికి వందనం కింద ప్రతి ఒక్క బిడ్డకు కూడా పదిహేను వేలు ఇస్తానని మన బాబు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలోనే వచ్చేస్తది. అలాగే ఆగస్టు పదిహేనో తారీఖు అందరికీ మహిళలందరికీ కూడా జిల్లా జిల్లా పరిధిలోనే మనకు ఫ్రీ బస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఈ మధ్య జూన్ నాలుగో తారీఖు ఏ రోజైతే మనకు రిజల్ట్ వచ్చి మనము అధికారంలోకి వచ్చామో ఆ రోజుని వెన్నుపోటు దినంగా ఈ మధ్య ర్యాలీలు కూడా చేయడం జరిగింది. ఈ అభివృద్ధి ముందుకు సాగుతున్న అలాగే సంక్షేమ పథకాలు ఏవైతే మన సూపర్ సిక్స్ లో భాగంగా ఇచ్చారో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్న ఆ విజన్ ఉన్న నాయకుడు ఆ మన నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తుంటే వైసీపీ ప్రభుత్వం వాళ్ళు దాన్ని కూడా నెగిటివ్ చేసి ఆ వెన్నుపోటుదారులు అంటూ ఎంతవరకు ఆ ఇలా ర్యాలీలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని వైసీపీ వాళ్ళే తెలుసుకోవాలి. అలాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా అభివృద్ధిని, అలాగే ఎంతో మంది ఈరోజు అవ్వాతాతలు ఒకటో తారీఖున పెన్షన్లు తీసుకుంటున్నారంటే దానికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆ చలవ వల్లే జరుగుతుంది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే అమరావతి గురించి ఈ మధ్య మనం చూసాం, సాక్షి ఛానల్లో ఆడవాళ్ళని ఎంతో కించపరుస్తూ అమరావతి వేశ్యల రాజధాని అంటూ ఇలా ఆడవాళ్ళందరినీ కించపరిచే మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. అలాగే అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు ముందుకు తీసుకెళ్తూ ఈ సంవత్సరం రోజులోనే మనం ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే ఎన్నో పనులు చేసుకున్నాం. ఇంకా కూడా నాలుగు సంవత్సరాల సమయం ఉంది. మనము ఇవాళ ఆ నరేంద్ర నరేంద్ర గారు అన్ని కూడా మనకు పాల్చూరులో ఎన్ని సమస్యలు ఉన్నాయని కూడా చెప్పారు. ఆ పొల్యూషన్ వల్ల వాటర్ సమస్య కూడా మనం చూస్తాము. ఆర్డీఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు, అలాగే అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఇప్పుడే చూశారు. వాళ్ళు వాటి గురించి చూసి మీకు ఆర్ఓ ప్లాంట్ కూడా మనం పెట్టే ఆ ఇది కూడా చూస్తాము. మీకు వాటర్ సమస్య లేకుండా, అలాగే ఆ రోడ్డు కూడా అక్కడ ఎక్కడి నుంచి అడిగారు, గుర్రపు తోట నుంచి కూడా రోడ్డు సరిలేదన్నారు. అది కూడా చూసి నెక్స్ట్ ఫండ్స్ లోనే తొందరగా పెట్టి ఆ రోడ్డు కూడా చేయించేస్తాం. ఎలాంటి సమస్యలున్నా నియోజకవర్గంలో మేము మీ అందరికీ అందుబాటులోనే ఉన్నాం. లోకల్ నాయకులు అందుబాటులోనే ఉన్నారు, అధికారులు మీకు పనిచేస్తున్నారు. అలాగే నేను కూడా నియోజకవర్గంలోనే ఉంటున్నాను. ఎలాంటి సమస్య ఉన్నా మీకు పర్సనల్ సమస్యలు కావచ్చు, అంటే ల్యాండ్ సమస్యలు కావచ్చు, అలాగే ఊరి సమస్యలు కావచ్చు, అన్ని కూడా మనం చెప్తే ఖచ్చితంగా చేసుకోవడానికి మీ అందరికి అందుబాటులో మేము అందరం కూడా ఉన్నాము. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఆ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మా స్కూల్ ఆగిపోయింది మేడం. మా స్కూల్ స్కూల్ మేడం, నాడు నేడు చేసి సగం ఆగిపోయింది మేడం.
కన్స్ట్రక్షన్ ఆగిపోయింది.
కన్స్ట్రక్షన్ అయిపోయింది మేడం. అంటే డబ్బులు అయిపోయింది, ఇచ్చిన డబ్బులు అయిపోయింది మేడం. ఫండ్స్ లేక అది దానికి ఏదైనా ఫండ్స్
ఎంతవరకు ఎంతవరకు అయింది
అంటే లింటర్ లెవెల్ వచ్చింది మేడం. బండకైతే కమ్మి అయితే ఉంది కానీ బండ పోసేదానికి లేదు మేడం. ఆడ వరకు ఆగిపోయింది.
అదొక అదొక ఎస్టిమేషన్ వేపించేస్తే మనము పెడదామండి.
ఇది మా సార్ వాళ్ళు వచ్చినారు.
నెక్స్ట్ ఎస్టిమేషన్ వేసి ఒక అర్జీ రాసి ఇచ్చేయండి.
సార్ వాళ్ళు వచ్చినారు. సరే మేడం.
అలాగే
Thank you thank you very very thank you అందరికి పెట్టిస్తారు. మీ మంచి మంచినీళ్ళ కొరత తీర్చేదానికి అహర్నిశలు మన ఎమ్మెల్యే గారు చేస్తారు. అదే ఆర్డీఓ గారు కూడా మనకు చాలా మంచి అధికారి. ఆమె ఏది పోయినా ఏ సమస్యలున్నా మన ప్రజలకి, పేద ప్రజలకి అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కారం చేస్తారు. కాబట్టి మీరందరూ సహకరించి ఎమ్మెల్యే గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఇటు ఎంఆర్ అధికారులకు కానీ మనం సహకరిస్తే వాళ్ళు మనకు సహకరిస్తారు. కాబట్టి మనం అధికారుల మీద పెత్తనం చెలాయించకూడదు. అధికారులతో మంచితనంతో పనిచేసుకో.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఆర్డీఓ గారు కిరణ్మయ్య గారికి, అలాగే పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, ఎక్స్ఎంపీ ఎక్స్ఎమ్మెల్యే మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మండల అధ్యక్షులు సంచు కృష్ణయ్య గారికి, టౌన్ అధ్యక్షులు రమేష్ గారికి, అలాగే ఫణి నరేందర్ రెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ పెళ్లకూరు మండల నాయకులకు, అలాగే గ్రామ ప్రజలందరికీ, మహిళలకి, అలాగే అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ చిల్లకూరు పంచాయతీ రోడ్డు ఓపెనింగ్కి రావడం, ఇలా మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులైంది. ఈ నాయుడు గారి ఆధ్వర్యంలో మేము కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ఎన్నో రోడ్లు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ ఎస్సీ ఎస్టీ హరిజనవాడలో ఎక్కడ ఎక్కువగా కూడా ఎక్కడైతే జనాలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ ఎక్కువగా మనం సీసీ రోడ్లు అన్నీ కూడా వేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని రోడ్స్ పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా ఈ ఇయర్లో తప్పకుండా అన్ని ఫినిష్ చేస్తాం. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన సూపర్ సిక్స్ పథకాల్లో చెప్పినట్టు ప్రతి నెల ఒకటో తారీఖు పదిహేను వేలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆయన ఆగస్టు పదిహేనో తారీఖు ఆయన చెప్పినట్టు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తారు. ఇలా ఆయన చెప్పిన సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ లో భాగంగా సంక్షేమ పథకాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతూ ముందుకెళ్తున్నారు. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మనకు ఎలాంటి అభివృద్ధి కానీ ఎలాంటి సంక్షేమ పథకాలు కూడా ఎవరికీ అందలేదు. అమ్మ ఒడి అని చెప్పి అందరి బిడ్డలకి ఇస్తానని ఒక్క బిడ్డకే పదమూడు వేలు ఇచ్చి ఆపేసేవాళ్ళు, అది కూడా కొంతమందికి అందలేదు. అలాగే వాళ్ళు పెన్షన్లు కూడా మూడు వేలు ఇస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై లెక్కన మనకు ఐదు సంవత్సరాలకు కలిపి మూడు వేలు ఇచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన దగ్గర నుంచి అలాగే ప్రచారం చేసిన దగ్గర నుంచి కూడా మనకు ఆయన చెప్పిన మాట ప్రకారం నాలుగు వేలు ఇస్తూ వచ్చారు. వికలాంగులకి ఆరు వేలు, అలాగే హండ్రెడ్ పర్సెంట్ బెడ్ రిడన్ వాళ్ళకి పదిహేను వేలు కూడా ఇస్తూ వచ్చారు. ఐదు సంవత్సరాలు అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకొచ్చి అటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని రెండు సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్న ఆ ఒకే ఒక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పటికి కూడా వైసీపీ ప్రభుత్వం వాళ్ళు అభివృద్ధి చూస్తున్నా కూడా ఇంకా మొన్న జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినమని ఆ ప్రజల్లోకి తీసుకెళ్తూ అసత్యాలు తీసుకెళ్తూ ఆ ప్ర మనకు అభివృద్ధి రోడ్ల ద్వారాను అలాగే ఈ సంక్షేమ పథకాల ద్వారా అంతా ముందు కనిపిస్తున్నా సరే ఆ రోజు వెన్నుపోటు దినం అంటూ ఆ అసత్యాలు అందరిలో జనాలకు తీసుకెళ్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని నేను వైసీపీ నాయకుల్ని హెచ్చరిస్తున్నాను. అలాగే మీరే చూశారు, మొన్న ప్రధాని మోడీ గారిని తీసుకొచ్చి ఎప్పటి నుంచి గత ఐదు సంవత్సరాలుగా అసలు రాజధాని అంటే ఏంటో తెలియని తెలియకుండానే రాష్ట్ర ప్రజలందరినీ మభ్యపెట్టి మూడు రాజధానులు అంటూ ముందు ఏ ఏది రాజధాని అనేది తేల్చి చెప్పకుండా ఆయన మూడు రాజధానులు అంటూ ముందుకు తీసుకెళ్లారు. కానీ మన నా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి దేవతల రాజధాని అని అమరావతిని రాజధానిగా చేసి మన ప్రధాని మోడీ గారిని పిలిచి దాన్ని శంకుస్థాపన చేపించి మూడు సంవత్సరాల్లోనే పని పూర్తి చేసి అమరావతిని అందిస్తానని ఎన్నో కోట్లు పెట్టి మన అమరావతిని రెడీ చేస్తూ అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంటే ఆ ఆ విషయాన్ని కూడా ఓర్చుకోలేక వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఆడవాళ్ళని కించపరుస్తూ ఎంతో మంది రైతులు త్యాగం చేస్తే వచ్చిన అమరావతిని ఈరోజు వేశ్యల రాజధాని అంటూ ఆ ఇలా మాట్లాడడం అన్నది ఎంతవరకు సమంజసమో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. అలాగే అంటే అభివృద్ధి చేయడం పక్కన పెడితే చేసే వాళ్ళని కూడా వెనక్కి లాగడం ఎంతవరకు సమంజసమో వాళ్ళే తెలుసుకోవాలి. అలాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈ రోజు మనకు ఎన్నో హైవేస్ వస్తున్నాయి. ఇప్పుడు ఈజీగా మనం తిరుపతికి వెళ్తున్నామంటే దానికి హైవేస్ కానీ రోడ్స్ కానీ ఆ ఎంతో డ్యామేజ్ అయిన రోడ్స్ అన్ని కూడా ఈరోజు రిపేర్ చేసుకొని మనం ముందుకెళ్తున్నాం. అలాగే ఎక్కడైతే రోడ్స్ లేవో, ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని తీస్తే తీసుకుంటే ఈరోజు ఓజిల్ మండలంలో మనం ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షలతో ఒక రోడ్డు వేసుకోవడం జరిగింది. అది ఎప్పటి నుంచో మనకు అవ్వలేదు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది శాంక్షన్ చేసుకొని వేసుకున్నాం. పన్నెండు కిలోమీటర్ల వరకు రోడ్డు వేసుకోవడం జరిగింది. అలాగే కమ్మవారం పాలెం రోడ్డు వాళ్ళు ఎప్పటి నుంచో అటువైపు దారిలో వెళ్ళడానికి ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుతూ మాకు ప్రచారం అప్పుడు కూడా అడగడం జరిగింది. ఆ రోడ్డు వే మీకు ఓట్లేసి గెలిపిస్తాము, మాకు ఆ రోడ్డు వేయండి, మిమ్మల్ని నమ్ముతాము అని మనం నమ్మి ఓట్లేశారు. ఈ రోజు కమ్మవారం పాలెం నాలుగు కోట్లతో మనం రోడ్డు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అలాగే చిగురుపాటు రోడ్డు రోడ్డు వాళ్ళు కూడా అటువైపు నుంచి ఎవరికైనా ఎన్నో ఎస్సీ ఎస్టీ రోడ్స్ కూడా వైద్యం, వ్యవసాయం, అలాగే ఉపాధి, ఈ నాలుగు అంశాలు ముందుకెళ్తే డెవలప్మెంట్ అయితే రాష్ట్రం అంతటా డెవలప్ డెవలప్మెంట్ అవుతుందని ఆయన ఉద్దేశం. ఆయనకి మేము కూడా సహకరిస్తూ నియోజకవర్గాల్లో మేము ఎమ్మెల్యేస్ కూడా అందరం కూడా సహకరించి మా మా పరిధిలో మేము కూడా డెవలప్మెంట్ చేయడానికి ఆయన ఆధ్వర్యంలో పనిచేయడానికి చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ముందుకెళ్తూ పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆయన చెప్తాడు, ఆయన చెప్తాడు, ఆయన చెప్తాడు, నీళ్ళ గురించి చెప్తాడు.
ఇసుకాపి వాటర్ వదిలేరు మేడం ఇంతకుముందు. ఇప్పుడు ఎప్పుడైతే వదలడం అయితే ఇంతకుముందు వదిలేరు. వదిలినప్పుడు అవి మా మాడికాయలు వాళ్ళు తాగారు. ఆ నీళ్ళు అయితే సీపేజ్ వచ్చి వాటర్ పొల్యూట్ అయిపోయింది మోసం.
వాళ్ళు వదిలేస్తున్నారయ్యా, వాళ్ళు వదిలేస్తున్నారు.
వల్ల అన్ని రకాల బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏరి కోరి మా ఎమ్మెల్యే గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. దీని అందరికి కూడా మనం అందరం సంతోషంగా నలభై ఏడు డిగ్రీలు ఎండల్లో కూడా ఆమె బండి దిక్కుంటా పైన ఉండేది. మిగతా అంతా నాయకులందరూ ఏసీలో తిరుగుతూ ఉంటే మేము ఆ రోజు చూసేవాళ్ళం. నలభై ఏడు డిగ్రీలు కూడా ఆమె ఒక్క రోజు కూడా ఒక ఒక నిమిషం కూడా బండి దిక్కుంటా ప్రచారం చేసి మన మన అదృష్టం కొద్దీ ఆమె ఎమ్మెల్యే గెలవబట్టి ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఆమె చేతుల మీదుగా శంకుస్థాపన చేయాలని కోరుకుంటూ, అట్లే ఈ మండలంలో ఇరవై నాలుగు పంచాయతీల్లో ఒకప్పుడు పాలచూరు పంచాయతీ అంటే తెలుగుదేశానికి పెట్టింది పేరు మేడం. ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ బూత్ లో ఏ రోజు కూడా ఇతర పార్టీలు రాలేదు, మెజారిటీ రాలేదు. రాష్ట్రం అంతా మెజారిటీ వచ్చినా ఈ బూత్ లో తెలుగుదేశానికి మెజారిటీ వచ్చేది. అలాంటి పంచాయతీలో ఈ రోజు కొన్ని సమస్యలు ఎదుర్కొంది పంచాయతీ. ఎందుకంటే మేము మారుమూల అయిపోయినాం. పెద్ద పంచాయతీ, దాదాపు రెండు వేల చిల్లర ఓట్లు, ఐదు వేల పైచిలకు ఉండే రెవెన్యూ రెవెన్యూ భూములు ఇక్కడ ఉన్నాయి. కానీ రోడ్లు మీరు ఈ రోజు ఇట్లా వస్తారేమో అని మేము ఆశించినాం. మీరు ఆ రోడ్డు చూసింటే బాగున్నాము. ఇట్లా మన గురప్ప తోట దగ్గర నుంచి మన పాలచూరికి రోడ్డు అధ్వానంగా ఉందండి. ఒకప్పుడు ఈ రోడ్డు చాలా బాగుండేది. దయచేసి మీరు దాన్ని కూడా మాకు శాంక్షన్ పెట్టించాలని మా మా గ్రామ ప్రజలందరి ద్వారా మీకు విన్నవిస్తున్నాం. అట్లే మన పంచాయతీలో పదమూడు వందల చిల్లర ఎకరాలు, సుమారుగా పదమూడు వందల ఎకరాలు ఆర్డీఓ గారు మా భూములు సెజ్కి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మా రైతులు భూమి సెజ్కి పోయిన తర్వాత ఎన్నో ఫ్యాక్టరీలు వచ్చినాయి. కానీ అభివృద్ధి పరంగా మా మా పంచాయతీ ఇంకా కొంత వెనకబడి ఉంది. అంటే రోడ్స్ కావచ్చు, ఒక రోడ్డు సమస్య కూడా ఉండాలి. ఎస్ఈజెడ్లో మీకు పదే పదే మేము మేము విన్నపించున్నాం.
రైట్ రైట్ ఆ విషయం ఇక్కడ ఇవ్వకుండా బయట నుంచి వాళ్ళు తెచ్చుకోవటము, లేబర్ పోస్టులు మాత్రమే ఇక్కడ ఇవ్వటము ఇట్లా చేస్తున్నారు మేడం. ఇక్కడ పెట్టి ఈ పంచాయతీలో కావచ్చు, ఈ మండలంలో కావచ్చు, మేము ఇంత భూములు వదులుకొని అతి తక్కువ రేటు భూములు వదులుకున్న తర్వాత ఇక్కడ స్కిల్ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ పెట్టి ఆ పోస్టులు కూడా మా ప్రజలకి, మా గ్రామ ప్రజలకు, మా పంచాయతీ వాళ్ళకు, మా మండలం వాళ్ళకి ఇవ్వాలని మీ ద్వారా అభ్యర్థిస్తున్నాం మేడం. ఇట్లే ఇంకా కొన్ని సమస్యలు, వాటర్ సమస్య ఇక్కడ ఉంది. ఇట్లాంటివన్నిటి కూడా మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మాకు ఒక ధైర్యం. ఎందుకంటే ఆమె నేను గమనిస్తూ ఉన్నాం, ఏ రోజు కూడా మీ పేపర్లో చూస్తున్నాం మేడం, మీ ప్రోగ్రామ్స్ అన్ని మేము అప్డేట్ అవుతా ఉన్నాం ప్రతిరోజు. నేను కూతురుగా మీరు పుట్టిన తర్వాత అదే కోవలో మీరు ఉంటారని మేము కోరుకుంటూ ఆశిస్తూ, ఇలాంటి ఎమ్మెల్యే మనకు దొరకటం వల్ల రాబోయే రోజుల్లో ఇలాంటి అభివృద్ధి.